Friends, welcome to our channel. Friends, మనం ఇప్పుడు వచ్చేసి ఉప్పల్లో గల శిల్పారామం దగ్గర ఉన్నాము. శిల్పారామం గురించి పూర్తి విశేషాలు ఈ వీడియోలో మీకు అందిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఉప్పల్ మినీ శిల్పారామం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో స్టార్ట్ చేశారు. హైదరాబాద్, సికింద్రాబాద్ నుండి దాదాపు పదమూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఈ ఆర్చ్ చూస్తున్నారు కదా, ఈ ఆర్చ్ పక్కనే టికెట్ కౌంటర్ అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి టికెట్ కౌంటర్. చిన్నపిల్లలకు పది రూపాయలు, పెద్దవారికి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. టికెట్ తీసుకున్న తర్వాత ఈ ఆర్చ్ దగ్గర మన టికెట్ వెరిఫికేషన్ చేసి లోపలికి పంపించడం జరుగుతుంది. మనం లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్లో స్టాల్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్లో ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. రైట్ సైడ్ నుండి మనం వెళ్ళగానే క్రాఫ్ట్ బజార్ ఉంటుంది. వీటిలో అన్ని చెక్కతో చేసిన వస్తువులు ఉంటాయి. రేటు కూడా ఎక్కువగానే ఉంటుంది. ఏమైనా బార్గెనింగ్ చేస్తే తగ్గించే అవకాశం ఉంటుంది. క్రాఫ్ట్ బజార్ పక్కనే చాలా స్టాల్స్ ఉన్నాయి. నాతో పాటు వచ్చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ స్టాల్స్లో చిన్న చిన్న cups, decoration items, kitchen items కూడా ఉన్నాయి. పచ్చడీలు పెట్టుకునే జాడీలు, ఇలా మినీ కిచెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. దేవుడి విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ఈ స్టాల్ పక్కనే చాలా స్టాల్స్ ఉన్నాయి. లేడీస్కి సంబంధించిన ఇయర్ రింగ్స్, స్కార్ఫ్స్, గాజులు, చీరలు, డ్రెస్ మెటీరియల్స్ ఇలా అందుబాటులో ఉన్నాయి. ఈ స్టాల్ పక్కనే చిన్న పిల్లలకు సంబంధించిన బొమ్మలు చాలా బాగున్నాయి. మరొక స్టాల్లో బెడ్షీట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వీటి పక్కనే చెక్కతో చేసిన దేవుడి ఫోటోలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ స్టాల్ పక్కనే మరొక స్టాల్ ఉంది. పదండి, నాతో పాటు వచ్చేయండి. ఫ్రెండ్స్, ఈ స్టాల్లో మన ఫోటోని పెన్సిల్తో గీస్తే మూడు వందల రూపాయలు, స్కెచ్తో గీస్తే ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనకు గీసిన ఫోటో కూడా ఇస్తారు. చాలా అద్భుతంగా గీస్తారు. మీరు వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ స్టాల్ పక్కనే చాలా రకమైన స్టాల్స్ ఉన్నాయి. వీటన్నిటిని మీరు ఒకేసారి చూసేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ స్టేజ్ పైన ప్రతిరోజు సాయంత్రము కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వాల్ పైన ఉన్న పెయింటింగ్ చూస్తున్నారు కదా, వావ్, చాలా బాగుంది. ఈ మినీ శిల్పారామంలో గ్రామ దేవత కూడా ఉంది. చూసి దర్శించుకోండి. పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలాలు, ఇంకా చాలా ఆట వస్తువులు ఉన్నాయి.
పల్లె వాతావరణంతో ఉట్టిపడేలా ఉప్పల్లో మినీ శిల్పారామం ఉంటుంది. బిజీ లైఫ్లో ఉక్కిరిబిక్కిరి అవుతున్న నగరవాసులు కుటుంబంతో కలిసి సేద తీరేందుకు వీలుగా మినీ శిల్పారామం తీర్చిదిద్దారు. వీకెండ్ వచ్చిందంటే చాలు మినీ శిల్పారామంకి పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. సెలవు రోజుల్లో ఈ ప్రాంతం జనాలతో కిక్కిరిసిపోతుంది. పిల్లలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆనందంగా ఎంచక్కా ఎంజాయ్ చేస్తారు. కాంక్రీట్ జంగల్లో అయిన హైదరాబాద్ నగరవాసులకు మరికొంత ఆహ్లాదకరంగా అందించే విధంగా ఉప్పల్ మినీ శిల్పారామం ప్రజలకు, టూరిస్టులకు, అదేవిధంగా అందరికీ ఆహ్లాదకరంగా ప్రకృతి అందాలను చూపించే విధంగా ఈ శిల్పారామాన్ని తీర్చిదిద్దారు. అదేవిధంగా అద్భుతమైన పూల చెట్లతో, పచ్చని వాతావరణంతో సంస్కృతి సాంప్రదాయాన్ని తెలిపే విధంగా ప్రత్యేకమైన వాల్ గోడని ఏర్పాటు చేశారు. సాంస్కృతిక ప్రదర్శనలు, గ్రామీణ వాతావరణం, చేనేత వస్త్రాల ప్రియులకు మరో మినీ శిల్పారామం భాగ్యనగర వాసులకు ఆకట్టుకుంటుంది. మూసీ ఒడ్డున ఉప్పల్లో సుందరంగా ముస్తాబయింది. సువిశాల ప్రాంగణంతో అద్భుతమైన శిల్పకళా వైభవం, మనసుకు ఆహ్లాదపరిచే వాతావరణం ఉప్పల్ మినీ శిల్పారామం సొంతం. ఈ మినీ శిల్పారామం ఏడున్నర ఎకరాల్లో ఐదు కోట్ల రూపాయల్లో నిర్మించారు. ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ మన సంస్కృతిని తెలిపే విధంగా శిల్పారామం ఉంది. ఈ శిల్పారామంలో ఇరవై స్టాల్స్ తో పాటు food court, children's play ground, water falls తో ముస్తాబయింది. ఆహ్లాదనాన్ని, ఆనందాన్ని పంచుతుంది. మూసీ నది ఒడ్డున నిర్మించిన ఈ ఉప్పల్ మినీ శిల్పారామంలో సువాసనలు వెదజల్లే పుష్పాలు, మొక్కలను నాటారు. సందర్శకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.